భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నలభై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకుని తెనాలిలోని చిట్టి ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి ఇందిరాగాంధీ అందించిన సేవలను గుర్తు చేశారు. భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన తన నివాసంలో సొంత భద్రతా సిబ్బంది చేత కాల్పులకు గురై హత్య చేయబడ్డారని నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. చిట్టి ఆంజనేయ స్వామి గుడి వద్ద గల ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానిగా భారతదేశానికి ఎనలేని సేవలు అందించారని, రాజభరణాలు రద్దు చేశారని ఆయన అన్నారు. బ్యాంకులను జాతీయకరణ చేశారని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్ ఏర్పాటుకు కీలక భూమిక నిర్వహించారని, దేశంలో పేదరికం నిర్మూలించే దిశగా గరీబ్ హఠావు నినాదంతో పేదరిక నిర్మూలన లక్ష్యంగా పెట్టుకున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగ సూర్య శశిధర్రావు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు దార రామకృష్ణ, tenali టౌన్ ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారకా శ్రీనివాస్, శివకుమార్, భీమా రమేష్, కోటేశ్వరరావు, స్టీవెన్ బాబు, శంకర్, శాంతారావు, సుబ్బారావు, కట్టా సతీష్, బి శ్రీను, ఎం మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి. ఆవిడ ఇందిరాగాంధీ గారి పేరు చెప్పగానే మన భారతదేశంలో ఆవిడ పేరు తెలవనాళ్ళంటూ ఎవరు లేరు. అమ్మ అందరి చేత అమ్మ అని పిలుచుకున్నటువంటి ప్రధాని. ఆవిడ గురించి చెప్పాలంటే ఒక రోజు చెప్పినా చాలు. ఆవిడ ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో జన్మించింది. ఒక ప్రధానమంత్రికి, మాజీ ప్రధానమంత్రి కూతురుగా ఉన్నది. అలాగే ఆవిడ కూడా ఒక స్వాతంత్ర సమర యోధురాలు. ఆవిడ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేసింది. మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసింది. ద రమారమి పదిహేడు సంవత్సరాలు భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసి భారతదేశం ఈ రోజున ఈ రకంగా ఉండటానికి కారణం శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆవిడ చేసినటువంటి గొప్ప గొప్ప పనుల్లో జస్ట్ రెండు మూడు చెప్తాను. మొన్న పాకిస్తాన్ మీద భారతదేశం గెలిచిందంటే అది మోడీ గారి యొక్క గొప్పతనం కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డిసెంబర్ మూడు నుంచి పదిహేడు వరకు జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి బంగ్లాదేశ్ని విడగొట్టమట్టి ఇవాళ అవల అవలీలగా భారతదేశం పాకిస్తాన్ గెలవగలిగింది. అది ఒకటి. రెండోది గరీబీ హఠావో అని చెప్పేసి ముఖ్యంగా ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా పేదరికానికి గరీబీ హఠావో అని చెప్పేసి పేదరికాన్ని పారద్రోలటానికి ఆవిడ చేసిన కృషి అమోఘం.
ఇందిరాగాంధీ గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మా డాక్టర్ చందు సాంబశివుడు గారితో కలిసి ఇక్కడికి వచ్చి ఆమెకి నివాళులు అర్పించి మరి ఇక్కడ అందరం కూడా ఏకంగా ఆమె గురించి చెప్పడం జరిగింది. మరి ఆ రోజున ఆమె చేసిన కార్య బ్యాంకులు జాతీయకరణ చేసి బడుగు బలహీన వర్గాలందరూ కూడా బ్యాంకుకి వెళ్ళే అవకాశం కలుగజేశారు. అట్లాగే మరి అందరినీ కూడా ఇది లేకుండా సమానం అని చెప్పని, అన్ని కులాలు సమానమని, కుల వితరణ లేదని అందరినీ కూడా సమానంగా చూశారు. కాబట్టి అటువంటి మహనీయురాలు
భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఒక ఉక్కు దేశంగా, అలాగే భారతదేశ ప్రధానిల్లో కూడా మొట్టమొదటి మహిళా ప్రధానిగా కాంగ్రెస్ పార్టీ తరఫున, పేద ప్రజల తరఫున భారతదేశ ప్రభుత్వాన్ని పటిష్టం చేసి అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి చట్టాలని, రాజ్యాంగాన్ని పేద బడుగు బలహీన వర్గాల వాకిట్లోకి తీసుకొచ్చి వాళ్ళందరికి కూడా కూడు గుడ్డ నీడు అని చెప్పని, నీడ అని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా అందజేసి ఇందిరమ్మ ఇల్లు ద్వారా వాళ్ళకి వసతి కల్పించి, అలాగే విద్యను కల్పించి, వైద్యాన్ని కల్పించి, అన్నీ కూడా చట్టాలన్నింటినీ కూడా అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి చట్టాలన్నింటినీ కూడా ఇందిరాగాంధీ, కేవలం ఇందిరాగాంధీ టైంలో మాత్రమే, కాంగ్రెస్ పార్టీ టైంలో మాత్రమే, ఇందిరాగాంధీ మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, బడుగు బలహీన వర్గాలకి, ఆర్థికంగా వెనకబడిన ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి చేరి ప్రతి ఒక్కరు సుఖశాంతులతో ఉన్నారు. అటువంటి మహిళ ప్రధానిగా చేసి భారతదేశం ప్రధానిగా ఉండగా ఆ రోజు ఖలిస్తాన్ ఉగ్రవాదులు అందరూ కూడా ఇందిరాగాంధీని కాల్చి చంపారు, బాడీ గార్డ్స్ కాల్చి చంపారు, కాల్చి చంపారని చెప్పని ఒక తెలియని వాతావరణంలో ఉంటే ఆ రోజు ఆమె మరణానికి కారణం ఏంటి, ఆ రోజు ఆమెను చంపడానికి కారణం ఏంటి అని చెప్పంటే భారతదేశం యొక్క సౌభ్రాతృత్వం, ఐక్యత దెబ్బతీయటం కోసం ఖలిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ లాగా ఆర్ఎస్ఎస్ లాగా ఈ ఖలిస్తాన్ ఉగ్రవాదులు కూడా ఏర్పాటువాదాన్ని ఏర్పాటు చేయడం కోసం స్వర్ణ దేవాలయంలో కూర్చొని, ఒక దేవాలయం భారతదేశం గర్వించదగినటువంటి దేవాలయంలో అది ఒకటి, దానిలో కూర్చొని ఒక వ్యూహం రచిస్తుంటే ఆ వ్యూహాన్ని ఛేదించి పక్క దేశాలను కానీ వణుకు పుట్టించి, అలానే ఉగ్రవాదులకు వణుకు పుట్టే విధంగా ఆ ఆపరేషన్ బ్లూ స్టార్ని స్టార్ట్ చేసి, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఆపరేషన్ ఆపరేషన్ బ్లూ స్టార్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసి భారతదేశాన్ని విడదీయకుండా ఉండటం కోసం ఉగ్రవాదుల మీద తీసుకున్న చర్యకి ఆమె బలైపోయింది.
ఇందిరాగాంధీ గారి గురించి చెప్పాలంటే వారు ఒక ఉక్కు మహిళ, అదేవిధంగా భారతరత్న కలిగినటువంటి వ్యక్తి. మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు అలాంటి మాతృమూర్తులను నేటి యువత కానీ మహిళలు కానీ మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ నేను ఇందిరాగాంధీ గారికి మరి మా డాక్టర్ గారు చందు సాంబశివుడు గారి ఆధ్వర్యంలో, మా టౌన్ ప్రెసిడెంట్ గారు శశి గారి ఆధ్వర్యంలో ఈ రోజున మన చిట్టాంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి స్టాట్యూకు మేము వర్ధంతి అనేది వర్ధంతి అనేది నిర్వహించడం జరిగింది.